దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆశీర్వదించబడిన ఈ దినమును బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు నామమున శుభములు, వందనాలండి. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినము కొరకైనటువంటి దేవుని వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త 21వ అధ్యాయము 19వ వచనమును చదువుకుందాం. మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు. దేవునికి స్తోత్రం. ఈ దినమున ప్రభువారు మీతో మాట్లాడుచున్నటువంటి మాటలు, మీరు ఓర్పు చేతనే మీరు కాపాడబడతారు, రక్షించబడతారు. మానవుని జీవితంలో ప్రతి విషయంలో ఓర్పు, సహనము, నిరీక్షణ, దేవుని దగ్గర ఒక ఎదురుచూపు అనేది మనకు చాలా అవసరమై ఉన్నది. యేసు ప్రభు వారు తన శిష్యులలో ఒకడైనటువంటి పేతురు విషయంలో ఆయా సమయాలలో పేతురుకు తెలియజేస్తూ ఉండేవాడు. పేతురుకు ఇంకొక పేరు కూడా అంటారు కదా, దుడుకు పేతురు అని అంటారు. ఎందుకు? ప్రతి దానిలో కూడా ముందుకు దూకుతూ ఉంటాడన్నమాట. అందుకే యేసు ప్రభు వారు ఆయా సమయాలలో తన యొక్క దూకుడును తగ్గిస్తూ ఉంటాడు. మనకి దేవుని పిల్లలుగా ఓర్పు, సహనము అనేది చాలా ప్రాముఖ్యమైనది. మనం చూసినట్లయితే యోహాను సువార్త 18వ అధ్యాయము 10వ వచనములో, సీమోను పేతురునొద్ద కత్తియుండినందున అతడు దానిని దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి అతని కుడి చెవి తెగ నరికెను. చూసారా? అక్కడ సందర్భము మనందరికీ తెలిసినదే కదా. యేసుప్రభు వారు ఆయన తన్ను తాను అప్పగించుకునేటువంటి సమయము, సిలువ శ్రమలకు త్యాగము చేయడానికి, సర్వమానవ పాప పరిహారార్థముగా ఆయన రక్తము చిందించడానికి అప్పగించుకునేటువంటి ఆ సమయము, ఆ సమయంలో మరి ఆయనను బంధించడానికి వచ్చినటువంటి ఆ యొక్క బంట్రౌతులను చూచినప్పుడు పేతురుకు ఎక్కడ లేని కోపము వచ్చి కత్తి దూసి ఆ యొక్క బంట్రౌతుని యొక్క ఒకరిని మల్కు అనే ఒక అతని చెవి తెగ నరగడం అక్కడ చూస్తూ ఉన్నాం. దేవుని పిల్లలారా, దేవుడు అక్కడ చెప్తూ ఉన్నాడు, కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే పోతాడు. సో ఆ కత్తిని వరలో పెట్టుకోండి అని అంటూ ఉన్నాడు. ఒకవేళ కత్తి ఉండడం ఆ సమయానికి, ఆ పరిస్థితులకు ప్రభువే చెప్పారు, ఆ కత్తి ఉండడం అనేది తప్పు కాదు, కానీ దాన్ని ఉపయోగించడం తప్పు. దానిని వరలో పెట్టుకో అని అంటూ ఉన్నాడు. అది వరలో పెట్టుకోవడానికి మాత్రమే కానీ, మీ జాగ్రత్త కొరకే కానీ దాన్ని దూయడానికి కాదు, దానితో హింసను ప్రేరేపించడానికి కానే కాదు. హల్లెలూయా. దేవుని పిల్లలారా, మనం గమనించాలి, అక్కడ పేతురు ఎంతగా తనలో ఉన్నటువంటి ఆ ఉక్రోషాన్ని వెళ్ళగక్కుచూ ఉన్నాడు, ఓర్చుకోలేకపోతూ ఉన్నాడు, సహించుకోలేకపోతూ ఉన్నాడు. నిజమే కదా? మరి ఆ సందర్భంలో మరి పేతురు చేసినటువంటి ఆ కార్యానికి మరలా యేసు ప్రభువారు పేతురును గద్దించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఒకవేళ నేను కావాలి అనుకుంటే ఇప్పుడు నా తండ్రి తన దూతల సమూహమును పంపించి నన్ను రక్షించుకొనలేడా? ప్రియ దేవుని పిల్లలారా, మనల్ని మనం రక్షించుకోవడానికి మన ప్రభువే మనకు ఆధారము. మన ప్రభువు మీద మనం ఆధారపడగలము. ఈ లోకంలో ఏవి కూడా మనలను రక్షించలేవు. ఆ తర్వాత వచనంలో కూడా మనం చదివినట్లయితే, ఆ దాసుని పేరు మల్కు. యేసు కత్తి వరలో ఉంచుము, తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా అని పేతురుతో అనెను. దేవునికి స్తోత్రం. దేవుని పిల్లలారా, మనలో ఓర్పు చాలా అవసరమై ఉన్నది. వాక్యం అదే కదా ఈ దినమున మనతో మాట్లాడుతుంది. మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు. దేవునికి స్తోత్రం. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనంలో, సహోదరులారా, ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగియుండుడి. చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును గదా. దేవునికి స్తోత్రం. ఒక వ్యవసాయకుడు భూఫలము కొరకు ఓపికతో కనిపెట్టుకుంటాడు కదా. మీ జీవితంలో కొన్ని కొన్ని సాధించడానికి, నెరవేర్చుకోవడానికి ప్రభు పాదాల దగ్గర మీరు ఓపికతో ఎదురు చూడాలి. నిరీక్షణ కలిగిన వారుగా ఉండాలి. తొందరపాటు, పేతురు వలె కొన్ని సమయాలలో పేతురు వలె దుడుకు, పేతురు వలె తొందరపాటు చర్యలు మన జీవితంలో పనికిరావు. తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు మాటలు, తొందరపాటు ఆలోచనలు, ఏదో అప్పటికప్పుడు త్వర త్వరగా ఏవేవో మైండ్లో తిరుగుతూ ఉంటాయన్నమాట.
ఈ తొందరపాటు అనేది మానవుని జీవితంలో అది హానికరమైంది. చెప్తారు కదా పెద్దలు, ఏదైనా నిజం నిలకడ మీదనే అర్థమవుతుంది అని. ఓర్పుతో సహనముతో దేవుని పాదాల దగ్గర నీవు ఎదురు చూస్తే ప్రభువు నిన్ను విడిచిపెట్టడు. నీ ఓర్పు సహనమునకు తగినటువంటి ప్రతిఫలాన్ని ప్రభువు నీకు ఇస్తాడు. అదే వాక్యం చెప్తుంది, ఓపికతో కనిపెట్టుకొనవలెను కదా అని. ప్రభువు రాక సమీపించుచున్నది గనుక మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరచుకొనుడి. సహోదరులారా, మీరు తీర్పు పొందకుండా నిమిత్తము ఒకని మీదనొకడు సనుగకుడి. ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. నా సహోదరులారా, ప్రభు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమును ఓపికను మాదిరిగా పెట్టుకొనుడి. సహించిన వారిని ధన్యులనుకొనుచున్నాము గదా. మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి. ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని పిల్లలారా, మనము యోబు వలె ఒక సహనము కలిగి ఉండాలి. శ్రమలు అనుభవించిన వారిని, ఎన్నో బాధలు అనుభవించినటువంటి శ్రమానుభవము పొందినటువంటి వారిని, ప్రవక్తలను మీరు మాదిరిగా పెట్టుకోవాలని దేవుని వాక్యం చెప్తూ ఇక్కడ యోబును గుర్తు చేస్తూ ఉన్నాడు. యోబు దేవుని పట్ల ఎంత ఓర్పు కలిగిన వాడై ఉన్నాడు, ఎంత సహనమును కలిగిన వాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొన్ని సమయాలలో మనము ఏ విషయంలో కూడా తొందరపడకూడదు. నీ కుటుంబంలో తొందరపడకూడదు, సమాజంలో తొందరపడకూడదు, సంఘములో తొందరపాటు చర్యలు ఉండకూడదు. అన్ని విషయాలలో సహనముతో కనిపెట్టుకుంటూ ప్రభు పాదాల దగ్గర ఆయన రాకడ సమీపించే వరకు కూడా మీరు ఓపికతో ఎదగాలని దేవుడు తెలియచేస్తున్నాడు. చూడండి, ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము 4వ వచనంలో, ఏలువాడు నీ మీద కోపపడిన ఎడల నీ ఉద్యోగము నుండి నీవు తొలగిపోకుము, ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేయును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొన్ని సమయాలలో ఏలువాడు నీ మీద కోపపడతాడు, కానీ ఉద్యోగము నుండి తొలగిపోవద్దు. మనకు తెలుసు కదా, ఓర్పు సహనము. ఎన్నెన్నో విషయాలలో ఓర్పు కలిగి ఉంటామే, సహనము కలిగి ఉంటామే. అన్ని విషయాలలో ఓర్పుతో ముందుకు సాగాలి. మీ కుటుంబంలో ఓర్పు కలిగి ఉండాలి. భార్యాభర్తల మధ్యలో ఓర్పు కలిగి ఉండాలి. తల్లిదండ్రులు పిల్లల మధ్యలో ఓర్పు కలిగి ఉండాలి. సంఘములో ఓర్పు కలిగి ఉండాలి. సమాజంలో ఓపికతో ఎదురు చూడాలి. దేవుడు సమస్తమును అనుగ్రహించును. కొన్ని సమయాలలో ఏలువాడు నీ మీద కోపపడతాడు, అయినను ఓపికతో ఉండాలి. ఎందుకంటే ఓపిక ఇదిగో ద్రోహ కార్యములు జరగకుండా చేయును. ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేయును. మీరు సహించుకుంటే మీరు ధన్యులవుతారు ప్రియ దేవుని పిల్లలారా. లూకా సువార్త 8వ అధ్యాయము 15వ వచనంలో, మంచి నేల నుండి వారెవరనగా యోగ్యమైన మంచి మనస్సుతో వాక్యము విని దానిని అవలంబించి ఓపికతో ఫలించువారు. దేవునికి స్తోత్రం. మంచి నేలను విత్తబడినటువంటి వారు వీరు. వీరు వాక్యం వింటారు, శ్రద్ధగా వింటారు, దాన్ని అవలంబిస్తారు, ఓపికతో ఫలించేటువంటి వారే మంచి నేల నుండి వారు. ఈనాడు నీ జీవితం ఎలా ఉందో పరీక్ష చేసుకోవాలి. దేవుని పాదాల దగ్గర కనిపెట్టు. కొన్ని సమయాల్లో పేతురు మంచి ఆత్మీయుడే, పేతురు గొప్ప ఆత్మీయుడు, కానీ కొన్ని సమయాలలో దుడుకు, ఓర్చుకోలేనటువంటి ఆ దుడుకుతనముతో ప్రవర్తించినందున ప్రభు చేత గద్దింపబడ్డాడు. ప్రియ దేవుని పిల్లలారా, మన జీవితంలో ఓర్పు అనేది కలిగి ఉంటే ఈ రోజున దేవుడు మాట్లాడుచున్నాడు. ఈ దినమున నీవు ఆ ఓర్పును సంపాదించుకో దేవుని దగ్గర నుండి. ఓర్పు మీ ప్రాణములను, మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణమును దక్కించుకొందురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అట్టి కృప దేవుడు మీ కుటుంబంలో, సంఘంలో, సమాజంలో, నీ వ్యక్తిగత జీవితంలో దేవుడు నీకు ఒక గొప్ప ఓర్పును దయచేయునుగాక. ఆమేన్. అందరం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవము కలిగిన యేసయ్య, నీ ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ దినమును బట్టి మీకు వందనాలు. మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రములు. దేవా, మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకుందురు అని నీ వాక్యంలో చెప్తూ ఉన్నారు. అవునయ్యా, మాలో దేవా ఒక గొప్ప ఓర్పును మాకు దయచేయండి. దేవా, పేతురును గుర్తు చేస్తున్నారు, యోబును గుర్తు చేస్తున్నారు. ఇదిగో కొన్ని సమయాలలో పేతురు తన దుడుకుతనముతో నీ చేత గద్దింపబడ్డాడు. యోబు అయా తన సహనముతో రెండంతల మేలును పొంది ఉన్నాడు ప్రభువా. తండ్రి మీకు స్తోత్రములయ్యా. ఈ దినమున మేము ఓపికతో ఫలించు వారముగా, మంచి నేలను విత్తబడిన వారముగా మమ్మల్ని చేయమని ప్రార్థిస్తున్నాం. దేవా మీకు వందనాలు. ఎవరెవరిలో అయితే విపరీతమైనటువంటి కోపాలు, ద్వేషభావాలు, నీకు విరోధమైన కార్యాలు, సహించాలనలు అనవి కానటువంటి మత్సరములు ఎవరిలోనైతే ఉన్నాయో వాటన్నిటిని తొలగించండి. ఓర్పుతో మీ బిడ్డలను మీరు నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు వందనాలు ప్రభువా.
మారు మనసు రక్షణ లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. అయా, రకరకాలైన పాపములు, బలహీనతలు, దుర్వ్యసనాల ద్వారాగా పాడైపోతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. వారికి కావలసినటువంటి నీ గొప్ప రక్షణను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాము దేవా. మీకు వందనాలు ప్రభువా. తండ్రి మీకు స్తోత్రములయ్యా. దేవా మీకు వందనాలు ప్రభువా. ఈ మీరిచ్చిన ఈ దినమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినమును నాయన మా జీవితాలకు ఆశీర్వాదకరముగా మార్చు ప్రభువా. మీకు స్తోత్రములు. మా యొక్క దేశమునకు నీ యొక్క రక్షణను మీరు దయచేయండి అయా. మా దేశమునకు క్షేమము కొరకు ప్రార్థిస్తున్నాం. మా అధికారుల క్షేమము కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. దీవించయా. మీకు స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు ప్రభువా. ఆత్మదేవా మీకు వందనాలు. సార్వత్రిక సంఘము కొరకు ప్రార్థిస్తున్నాము అయా. ప్రతి పరిచర్యలను మీరు దీవించండి. యెరూషలేము క్షేమము కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. అయా దీవించు ప్రభువా. మీకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. ఎవరైతే కుటుంబాల్లో వ్యాధులతో, బాధలతో, కుటుంబ సమస్యలతో, ఆర్థికపరమైన సమస్యలతో బాధపడుచు ఉన్నారు, మీ బిడ్డలకు నాయన గొప్ప మేలులు చేయండి ప్రభువా. మీకు స్తోత్రములు. విడుదల దయచేయండి ప్రభువా. మంచి ఆరోగ్యాలను దయచేయండి తండ్రి. మీకు వందనాలయ్యా. ఆర్థికపరమైన సమస్యల నుండి విడుదల దయచేయండి ప్రభువా. మీకు స్తోత్రములు ప్రభువా. మేలు చేయండి అయ్యా, కృప చూపించండి అయ్యా. మీకు స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. మీకు వందనాలు. ఆత్మదేవా మీకు స్తోత్రములు ప్రభువా. కోర్టు సమస్యలలో, స్థల వివాదాలలో, అనేక రకాలైనటువంటి సమస్యల చేత అయా కోర్టులలో నాయనా వాటి చుట్టూ తిరుగుతూ బాధపడేటువంటి బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. న్యాయపరమైన సహాయమును మీరు మీ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు వందనాలు ప్రభువా. అయా మేలు చేయండి తండ్రి. మీకు స్తోత్రములు. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న యవన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. తగిన సమయములో ఆ కార్యాన్ని మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు వందనాలు. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. అయా మీ బిడ్డలకు సహాయము దయచేయండి ప్రభువా. మీకు స్తోత్రములయ్యా. అయా మీ బిడ్డలను మీరు బ్లెస్ చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు వందనాలయ్యా. ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉండగా మీ బిడ్డల జీవితాలలో గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా మీకు వందనాలయ్యా. చదువుకునే బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఆయా కోర్సులు చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. మంచి జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మీ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు వందనాలు ప్రభువా. కృపామయుడా సహాయము చేయి ప్రభువా. అయ్యా నీకు స్తోత్రములయ్యా. ఆత్మదేవా, ఆత్మదేవా, పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, నీ కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు ప్రభువా. ఎవరైతే కుటుంబాలలో అపవాది క్రియల చేత, చీకటి శక్తుల చేత అలాగే ఇదిగో చేతబడి క్రియల చేత బాధించబడుచు ఉన్నారు. మీ బిడ్డలకు మేలు చేయండి ప్రభువా, విడుదల ఇయ్యండి ప్రభువా. ప్రతి విధమైన చీకటి శక్తుల ప్రభావముల నుండి విడుదల కలుగునుగాక యేసు నామములో, యేసు నామములో. కుటుంబాలలో వారి వారి జీవితాలలో బాధిస్తున్నటువంటి చీకటి శక్తులు, ఇదిగో అపవాది క్రియల ప్రభావము యేసు నామములో ఇప్పుడే తొలగిపో యేసు నామములో. దేవా, మీ బిడ్డల జీవితాల్లో ఒక గొప్ప విడుదల, విమోచన యేసు అనే నీ నామములో, నీ రక్తములో మీ బిడ్డలకు కలుగును గాక. తండ్రి మీకు స్తోత్రములయ్యా, సహాయము చేయండి ప్రభువా. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. అటు వారికి నాయన గర్భఫలము మీరు అనుగ్రహించండి ప్రభువా. అయ్యా, గర్భవతులుగా ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయ్యా, తగిన సమయంలో ఆ బిడ్డలకు చక్కని బిడ్డలనిచ్చి మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు వందనాలయ్యా. ఆత్మదేవా, ఆత్మదేవా, మీకు స్తోత్రములు ప్రభువా. దీర్ఘకాలిక సమస్యల చేత బాధింపబడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. మీ బిడ్డలకు విడుదలివ్వండి, సహాయము దయచేయండి ప్రభువా, మేలు చేయండి ప్రభువా, గొప్ప కార్యములు చేయండి ప్రభువా. మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఆత్మదేవా మీకు వందనాలయ్యా. నూతన మందిర నిర్మాణము కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. నిశ్చితమైతే తగిన సమయములో ఆ కార్యమును మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు వందనాలు ప్రభువా. ఆత్మదేవా, పరిశుద్ధాత్ముడా, మీకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. వారి వారికి కలిగినటువంటి పనులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, కూలి పనులు, చేతి వృత్తులను బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. వారి పనులను మీరు దీవించండి అయ్యా. నైనా వారి వారి ప్రయాణాలను దీవించండి. మీ బిడ్డలకు తోడుగా ఉండండి ప్రభువా. మీ బిడ్డలకు మంచి ఆదాయ వనరులను మీరు దయచేయండి ప్రభువా. ఆత్మదేవా సహాయము దయచేయండి అయ్యా. తండ్రి దేవా మీరు కృప చూపించండి ప్రభువా. మీకు స్తోత్రములు ప్రభువా. దేవా మీకే వందనాలు చెల్లిస్తున్నాం. దైవజనులు పాస్టర్ ప్రవీణ్ గారు ప్రభువా నాయన వారిని యందు నిద్రించి ఉన్నారు తండ్రి. వారి ఆత్మకు శాంతిని కలుగు చేసి ఉన్నారు. అలాగే అయా కుటుంబానికి నీ గొప్ప ఆదరణను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు వందనాలు ప్రభువా. ఆత్మదేవా మీకు స్తోత్రములయ్యా. ఈ దినమంతటిలో కూడా మీరు తోడుగా ఉండండి ప్రభువా. నైనా మమ్మల్ని నడిపించండి. ఓర్పు చేత మీరు మీ ప్రాణములను దక్కించుకొందురని మీరు మాట్లాడిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఈ దినమంతటిలో కూడా మేము దేవా ఇది మొదలుకొని ఓర్పు, సహనము, నిరీక్షణ కలిగిన వారమై నీ పాదాల దగ్గర ఎదురు చూసే యోబు వంటి జీవితాన్ని, సహనము కలిగిన జీవితాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఈ దిన దీవెనలు ఆశీర్వాదాలతో మమ్మల్ని అందరినీ నింపమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ మనవులన్నిటినీ అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.
మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్యమైన సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులందరికీ, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి బిడ్డలకు ఆయన కృపా, సమాధానము, సంతోషము, ఆరోగ్యము, ఆశీర్వాదము నిత్యము తోడయుండి నడిపించునుగాక. Amen, amen. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ దినమంతట్లో దేవుని కృప మీ అందరికి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.